హాయ్ అండి, welcome back to Dodda's kitchen. ఈరోజు మనం వాము ఆకులతో బజ్జీ చేసుకుందామండి. ఇది మా వాము చెట్టు. ఇదేమవుతుందంటే కిందంతా మంచిగా గుత్తంగా వస్తుంది, పైకి మాత్రం సన్నటి కొమ్మ పైకి వెళ్ళిపోతుంది. అది బరువైపోయి వంగిపోతుంది. కాబట్టి నేను వాము బజ్జీలు చేద్దామని చెప్పేసి కొమ్మను కట్ చేసుకున్నాను. ఇది ఏది కూడా వేస్ట్ చేయనండి, అన్నిటినీ యూస్ చేసుకుంటాను కొమ్మతో సహా. శుభ్రంగా వీటిని మనం ఇలా సన్నగా పైగా వెళ్తున్న కొమ్మలను కట్ చేసామంటే కింద మరలా మంచిగా గుత్తంగా వచ్చేస్తాయి చెట్లు. నేను ఇలా చక్కగా తీసుకున్నటువంటి కొమ్మని శుభ్రంగా వాష్ చేసేసుకుని ఇప్పుడు మనకు బజ్జీకి కావాల్సినటువంటి ఆకులను కట్ చేసేసుకోవాలి. కొన్ని చిన్నగా ఉన్నాయి, కొన్ని పెద్దగా ఉన్నాయండి. నాకు అవసరమైన ఆకులన్నీ కూడా కట్ చేసుకున్నాను. ఈ చిన్న ఆకులని కొమ్మను కూడా వేస్ట్ చేయనండి, వాటిని కూడా నేను యూస్ చేసుకుంటాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా, ఈ కొమ్మను కూడా మీరు ఏం చేస్తారంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి వాటర్లో బాగా మరిగించుకొని వడకట్టుకుని ఆ వాటర్ని తాగండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా బజ్జీకి కావాల్సినటువంటి కొమ్మలన్నీ కూడా నేను ఆకులన్నీ కట్ చేసేసుకున్నాను. తర్వాత ఇప్పుడు మనం శనగపిండి తీసుకుని స్ట్రైనర్లో వేసేసుకుని జల్లించుకోవాలి. మీకు బజ్జీకి ఎంత పిండి కావాలో అంత పిండి తీసేసుకోండి. ఇలా జల్లించేసుకొని ఇందులో నేను ఒక స్పూను బియ్యం పిండి వేస్తున్నానండి. ఉట్టి శనగపిండితో మనం బజ్జీలు చేసుకుంటే ఏమవుతుందంటే అవి కొంచెం ఆరిపోయిన తర్వాత మెత్తగా అయిపోతాయి. అదే బియ్యం పిండి కనుక మనం యాడ్ చేసుకున్నామంటే కొంచెం ఆరిపోయిన తర్వాత కూడా చాలా క్రిస్పీగా ఉంటాయి. కాబట్టి ఒక స్పూన్ బియ్యం పిండి వేసుకోండి. టేస్ట్కి సరిపడినంత సాల్టు. మనం వేసుకుంటుంది వాము బజ్జీలు కాబట్టి మామూలు బజ్జీల్లో అయితే వాము వేసుకుంటాము, మనం వేస్తుంది వాము ఆకు బజ్జీలు కాబట్టి కొంచెం జీలకర్ర వేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడరు, అలాగే కారం వేసేసుకోండి. తర్వాత బేకింగ్ సోడా కూడా వేసుకోండి, బజ్జీ మంచిగా పొంగుతుంది. ఇది కూడా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోండి. వాటర్ కూడా కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ మిక్స్ చేసుకోండి. వాటర్ ఎక్కువ యాడ్ చేసేసుకోవద్దు, ఆకు మీద నుంచి పిండి జారిపోతుంది. బాగా వాటర్ ఎక్కువైపోయాయి అంటే కనుక ఆకు మీద నుండి పిండి జారిపోతుంది. మనకి ఆకుకు పిండి పట్టి ఉండాలంటే కొంచెం తిక్కుగా కలుపుకోండి. ఇలాగా వీడియోలో చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మంచిగా కలుపుకోండి. ఇలా కలిపేసేసుకుని పక్కన పెట్టేసుకుని మనం ఎక్కువగా మిర్చి బజ్జీ, అలాగే ఆలు బజ్జీ, అరటికాయ బజ్జీ ఇవే ఎక్కువ చేసుకుంటూ ఉంటామండి. ఆకుతో కూడా బజ్జీ చేసుకోండి. ఈ వాము ఆకుతో బజ్జీ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది, అలాగే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. కాబట్టి మీరు అప్పుడప్పుడు ఒకే రీతిగా కాకుండా అన్నిటితోనూ బజ్జీ చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల బజ్జీలు పెట్టాను, టమాటా బజ్జీ కూడా పెట్టానండి. అది చాలా టేస్ట్గా ఉంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలా పిండంతా కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి బజ్జీలు వేస్తున్నాం కాబట్టి మనం తీసుకున్న బజ్జీ మునిగే వరకు ఆయిల్ వేసేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం తీసుకున్నటువంటి ఆకుని పిండిలో వేసేసి రెండు వైపులా కూడా ఆకు మునిగే వరకు పిండి పెట్టుకుని వాటిని ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా చక్కగా మనకు బాండీలో ఎన్ని ఆకులు పడతాయో అన్నీ వేసేసుకోవాలి. ఇలా మంచిగా రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దూరగా వేయించుకోవాలి. రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. తప్పకుండా మీరు కూడా ఇలా ఆకు బజ్జీలు ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. అంతేనండి, రెండు వైపులా ఎర్రగా కాలిన తర్వాత మనం రెడీ చేసుకున్నటువంటి బజ్జీలను తీసేసి ఇలాగా ఎర్రగా కాలాయండి. రెండు వైపులా ఎర్రగా కాలిన తర్వాత ఈ బజ్జీలని తీసేసుకొని మనం టిష్యూ పేపర్ మీద వేసుకుంటే కనుక ఆయిల్ ఏమన్నా ఉంటే అవి తీసేసుకుంటాయి, అబ్జర్వ్ చేసుకుంటాయి. ఆయిల్ కూడా ఎక్కువ అవి అబ్జర్వ్ చేసుకోవండి, ఆకు వదిలేస్తుంది ఆయిల్. మంచిగా బజ్జీ రెడీ అయిపోయిన తర్వాత ఆయిల్ అంతా వదిలేస్తుంది. ఇలా చక్కగా మనం టిష్యూలో వేసుకున్నామంటే ఇంకా కొంచెం ఏమన్నా ఆయిల్ ఉన్నా కూడా టిష్యూ పేపర్ తీసేసుకుంటుంది. ఇలా చక్కగా అన్ని బజ్జీలను కూడా మనం రెడీ చేసేసుకొని నిమ్మకాయ ఉల్లిపాయ వేసేసుకొని తింటే మామూలు బజ్జీల కన్నా కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. తప్పకుండా దొడ్డాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.